ములక్కాయ కూర ఉడుకుతోంది. ఆర్గానిక్ ములక్కాయలు దొరికాయి. ఎలాంటి కెమికల్స్ వేయకుండా ఆర్గానిక్ మెన్యూర్తో పెంచిన ములక్కాయలు ఇచ్చారు తెలిసిన వారు. ములక్కాయ ముక్కలు ఉడికిపోయాయి. ఉప్పు కారం సరిచూసి ఆవు పాలు పోసేస్తాను. ఆవు పాలు కాస్త కలిపి పెట్టుకొని కాసేపు ఉడికించుకుంటే ఆ ముక్కలు ఆవు పాలలో ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాను. మూత పెట్టుకొని ఉడికించేసుకుందాము. ఇదిగోండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది ముక్క. ఉప్పు కారం ఆవు పాలలో ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్గా ఆవు నుండి తెచ్చుకున్న పాలు అన్నమాట. అందుకు ఆ పాలు ఇట్లా విరిగింది చూడండి కూరలో ఉడుకుతుంటే. కల్తీ పాలు అయితే విరగదండి. చూడండి పాలు ఎంత బాగా విరిగింది. Please like, share and subscribe.